హాయ్ అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Revanth సర్కార్ కీలక నిర్ణయం. ఈరోజు దాదాపు 31 జిల్లాలో పెన్షన్ డబ్బులు జమ. దీని గురించి పూర్తి వివరాల కోసం వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వివరాలకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగైతేనే వీడియోలో ఉన్న సమాచారం మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి వీడియోలు చేయడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు 31 జిల్లాలో చేయూత పెన్షన్ అంటే ఈ కొత్త చేయూత పెన్షన్ డబ్బులు జమ అవుతున్నాయి. 2016 వచ్చేవారికి 4016, అలాగే 4016 రూపాయలు వచ్చేవారికి 6016 రూపాయలు ఈరోజు అయితే 31 జిల్లాలో అర్హులైన ప్రతి ఒక్క లబ్ధిదారుడి ఖాతాలో జమ అవబోతున్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ లబ్ధిదారులకు ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. దాంతో పెన్షన్ కోసం టెన్షన్ పడే అవసరం లేకుండా పోనున్నది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో పెన్షన్ లబ్ధిదారులకు మేలు జరగనున్నది. ప్రభుత్వం తీసుకున్న ఈ తాజా నిర్ణయంతో దేశంలోనే తెలంగాణ ఆదర్శంగా డిజిటల్ గవర్నెన్స్లో ముందుండే అవకాశం ఉంది. అయితే అదేంటో తెలుసుకుందాం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో 42,96,000 మంది పెన్షన్ లబ్ధిదారులు పెన్షన్ తీసుకునేవారు ఉన్నారు. వారిలో దివ్యాంగులకు నెలకు 4016 రూపాయలు ఇస్తుండగా ఇతర పెన్షన్ లబ్ధిదారులకు 2016 రూపాయలు పంపిణీ చేస్తున్నారు. కాగా పెన్షన్ తీసుకునే సమయంలో ప్రతి నెల వేలిముద్ర పడకపోవడంతో వృద్ధులు నానా ఇబ్బందులు పడవలసి వస్తుంది. వృద్ధాప్యంలో వేలిపై ఉన్న గీతలు చెడిపోవడంతో వేలిముద్రలు పడక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు వృద్ధులు. దాంతో పెన్షన్ చెల్లింపులో సమస్యలు ఎదురవుతున్నాయి. ఇలాంటి సమస్యలను అధిగమించేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఒక నిర్ణయం తీసుకుంది. ఫేషియల్ రికగ్నిషన్ యాప్ ద్వారా పెన్షన్ చెల్లింపులని నిర్ణయించుకుంది. ఇది లబ్ధిదారులకు మరింత సౌలభ్యంగా ఉంటుంది. అయితే ముందుగా ఫేస్ రికగ్నిషన్ కోసం సెర్ఫ్ టీమ్ తయారు చేసిన యాప్లో సెల్ఫీ తీసి అప్లోడ్ చేస్తారు. దాంతో ఆ సెల్ఫీ ప్రక్రియ పూర్తవుతుంది. ఇది వృద్ధులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ కొత్త విధానం మొదలయ్యి వారం రోజులు అవుతుంది. కాకపోతే ఈరోజు ఈ జిల్లాలో మాత్రం కొత్త చేయూత పెన్షన్ డబ్బులు ఈ యొక్క కేటగిరీ వాళ్ళకి జమ చేయడం జరుగుతుంది. అందుకు గాను సెర్ఫ్ టీమ్ ఉద్యోగులకు శిక్షణ కూడా ఇచ్చారు. ఈ కొత్త విధానం అమల్లోకి వస్తే వేలిముద్రలతో పని లేకుండా కేవలం ముఖాన్ని యాప్ గుర్తించి పెన్షన్ అయితే లబ్ధిదారులకు ఇస్తుంది. ఈ విధానం ద్వారా చాలామంది తెలంగాణ రాష్ట్రంలో డిజిటల్ గవర్నెన్స్లో ముందుండే అవకాశం ఉందని అనుకుంటున్నారు.
ఈ చేయూత పథకం ద్వారా లబ్ధి పొందే వర్గాలు, వారికి లభించే పింఛన్లు ఈ విధంగా ఉంటాయి. చేయూత పథకం క్రింద వివిధ వర్గాల వారికి నెల నెల ప్రభుత్వం పింఛన్లు అందజేస్తున్నారు. వృద్ధులకు 65 ఏళ్ళు అంతకంటే ఎక్కువ ఉన్నవారికి నెల నెల 4016 రూపాయలు జమ చేస్తారు. వితంతువులు అంటే భర్త మరణించిన మహిళలకు 4016. దివ్యాంగులు 40% లేదా అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్నవారు ఈ పెన్షన్ తీసుకోవడానికి అర్హులు. వీరికి నెల నెల 4016 రూపాయలు అందించడం జరుగుతుంది. ఒంటరి మహిళలు, ఎవరు మద్దతు లేని మహిళలు, వీరికి 4016 రూపాయలు నెల నెల వస్తున్నాయి. బీడీ కార్మికులు, అలాగే బోధనేతర సిబ్బంది, డయాలసిస్ రోగులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు ప్రతి నెల ఈ చేయూత పెన్షన్ కింద 4016 రూపాయలు అయితే అర్హుడైన లబ్ధిదారుడికి వస్తాయి. ఇంకా ఇలాంటి చేయూత పెన్షన్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి.